Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సిఎమ్ఆర్ఎఫ్ సహాయంగా 40 మందికి 35.61 లక్షల మంజూరు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. Rajamahendravaram రూరల్ నియోజకవర్గ పరిధిలో మొత్తం 3000 మంది ఆటో డ్రైవర్లకు 4 కోట్లు 50 లక్షల ఆర్థిక సహాయం అందించగా, రాజమండ్రి అర్బన్ పరిధిలో 8 వార్డులలో 510 మందికి, రూరల్లో 2011 మందికి, కడియం మండలంలో 479 మందికి ప్రయోజనం చేకూరిందని రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. స్థానిక మున్సిపల్ స్టేడియంలో శనివారం ఉదయం నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో మరియు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సంక్షేమానికి మరియు అభివృద్ధికి సమాన ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల జీవితాలను మెరుగుపరిచే దిశగా మేనిఫెస్టోలో లేనప్పటికీ ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించడం చారిత్రాత్మక నిర్ణయమని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నేరుగా ఆటో డ్రైవర్ల బ్యాంకు ఖాతాల్లో మొత్తాలను జమ చేయడం కూటమి ప్రభుత్వ ప్రజాహిత దృక్పథానికి నిదర్శనమని అన్నారు. ఆటో డ్రైవర్లను వారి కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేయడమే కాకుండా రోడ్డు భద్రత, వాహన రిజిస్ట్రేషన్ పన్ను సడలింపులపై కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఎక్కడా ఆటోలపై ఫైన్లు వేయటం లేదని, గ్రీన్ ట్యాక్స్ను 20,000 రూపాయల నుంచి 3,000 రూపాయలకు తగ్గించామని, డీజిల్ పెట్రోల్ ధరలను పెంచకపోవడంతో పాటు మద్యం ధరలను కూడా తగ్గించి ప్రజలపై భారం పడకుండా చర్యలు తీసుకున్నామని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి వివరించారు. సీఎం రిలీఫ్ ఫండ్ సీఎంఆర్ఎఫ్ కింద ఇప్పటి వరకు రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ పరిధిలో 147 మంది లబ్ధిదారులకు 1,88,91,144 రూపాయలు మంజూరై వైద్య సేవల కోసం కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించామని తెలిపారు. ఈ దఫాలో మరొక 40 మందికి 35,61,000 రూపాయలు ఆమోదించామని, అందులో భాగంగా ఏడుగురికి వైద్య ఖర్చుల నిమిత్తం సుమారు 5,98,000 రూపాయల చెక్కులు అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి S Saralavandanam, MPDO Lolu K.S Armstrong, K Ramesh, స్థానిక Gorantla Ravikiran, AMC chairman Marni Vasudev, tourism director Vasireddy Rambabu, Matseti Prasad, Majji Padma, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు.